హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ boti curry అయితే తయారు చేసుకుందామండి. చూడండి ఎలా ఉందో. ఇది అన్నంలోకైనా, చపాతీలోకైనా, బటర్ నాన్లోకైనా, పుల్కాలోకైనా, పూరీలోకైనా చాలా బాగుంటుందండి boti curry. చాలామంది boti curry తినడానికి ఇష్టపడరు, కానీ ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. మనమైతే ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. నేనైతే ఒక కేజీ వరకు తీసుకున్నానండి బోటి. దాన్ని క్లీనింగ్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం క్లీనింగ్ చాలా కష్టమే, కాకపోతే కొద్దిగా ఓపికతో కొంచెం వేడి నీళ్ళు పెట్టి చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని, కడాయి అనేది హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసేసుకోండి. మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో మసాలాలు ఏమీ వేసుకోకుండా పచ్చిమిర్చి అయితే వేసేయండి. నేను ఒక నాలుగు పచ్చిమిర్చి వరకు అయితే తీసుకుంటున్నానండి. వాటిని చిన్నగా కట్ చేసి వేసుకుంటే మనకు గ్రేవీ లెక్క తయారవుతుంది. అలాగే ఆనియన్ కూడా ఒక మూడు తీసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. లేదంటే మీరు కావాలంటే ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో పుదీనా అనేది వేసేయండి. పుదీనా, కొత్తిమీర దీనికి చాలా బాగుంటుందండి. దీంట్లోకి పుదీనా వేసిన తర్వాత మొత్తం కలిపేసేయండి ఒకసారి అంతా. పోపంతా పోపంతా కొంచెం వేగనివ్వండి. కొంచెం వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. అలాగే పసుపు కూడా హాఫ్ టీ స్పూన్ వరకు వేసేసుకోండి. ఇంకా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పోపు మొత్తం వేగేలా, అల్లం వేగేలా మొత్తం కలిపేసుకోండి ఒకసారి. కొంచెం వేగిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు బోటి అనేది వేసేద్దామండి. చూడండి, బోటి అనేది వేసేయాలండి. బోటి వేసిన తర్వాత వాటర్ ఏమి పోయొద్దు. బోటి వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోండి. పోపు అంతా బోటి అంతా కలిసేలా మొత్తం కలిపేసుకోండి. అంతే, అలా కలిపేసుకుంటే సరిపోతుందండి. దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేయండి. ఉప్పు అనేది బాగా పడుతుంది దానికి, లేకుంటే చప్పగా ఉంటుంది కర్రీ. ఫస్టే వేయాలి ఉప్పు. దాంట్లో వాటర్ అనేది చూడండి వస్తాయి. వాటర్ వేయకుండా ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేయండి. మనం కుక్కర్లో వేయట్లేదు కదండి, అప్పుడు ఆయిల్ అనేది బాగా పడుతుంది. కొంచెం టేస్టీగా ఆయిల్లో ఫ్రై అయ్యి టేస్టీగా కూడా ఉంటుంది. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఎండు కొబ్బరి అండి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మూడు లవంగాలు, మూడు యాలకులు, అలాగే రెండు దాల్చిన చెక్కలు వేయించి పౌడర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం ఫ్రై అయింది కదా మన బోటి. దీంట్లోనే ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే గరం మసాలా కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టేసుకున్న ఆ కొడుక పొడి ఉంది కదండి, దాన్ని కూడా ఇందులో వేసేయండి. వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు కలిపేసుకొని కొద్దిగా వాటర్ అనేది పోసి ఆ తర్వాత ఒక ముప్పై నిమిషాల పాటు ఉడకబెట్టండి, సరిపోతుంది. అప్పుడు బోటి అనేది బాగా బాగా ఉడుకుతుందండి. చివరగా కొత్తిమీర చల్లుకొని ఇంకో రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే boti curry అనేది తయారైపోతుంది. మీకు బోటి క్లీనింగ్ కూడా కావాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఒకవేళ ఎక్కువ లైక్స్ వస్తే నేను బోటి క్లీనింగ్ కూడా పెడతానండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే boti curry అనేది తయారైపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.